హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ చేయండి. ఈరోజైతే nattukodi వండుతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వండిన విధానంగా ఒకసారి మీరు కూడా వండి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చికెన్ శుభ్రం క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అవి కొంచెం బాగా మగ్గాలండి. ఆ బ్రౌనిష్ వచ్చేటట్లు మగ్గించుకుని, అవి మగ్గిన తర్వాత టమాటాలు అయితే వేసుకోవాలి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటాలు కాస్త మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత పసుపు అయితే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల ఏంటంటే కర్రీ టేస్టీగా ఉంటుంది, మంచిది కూడా. అలాగే రుచి సరిపడగా సాల్ట్ ఎంతైతే తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఇదంతా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి. మగ్గిన తర్వాత మనం రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న చికెన్ అయితే వేసుకోవాలి. శుభ్రంగా కడుక్కున్న చికెన్ అయితే వేసుకోవాలండి. ఒక అర కేజీ అండి, అది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. చాలా బాగుందండి. కోస అంటారు కదా, అంటే పుంజు పుంజు మాంసం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మసాలా అంతా ముక్కకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కారం అయితే వేసుకోవాలండి. నాటుకోడి కూర కాబట్టి కొంచెం స్పైసీ ఎక్కువగానే వేసుకోవాలి, బాగుంటుంది. అయితే నాది చిన్న స్పూన్ అండి, సో దానివల్ల మీకు ఎక్కువ ఎక్కువ స్పూన్లు వేసినట్టు కనిపిస్తుంది. పెద్ద స్పూన్ అయితే మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నానండి. మరి ఎక్కువ కాదు, కుక్కర్ కాబట్టి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అది ఉడికిన తర్వాత మూత తీసేటప్పటికి వాటర్ అంతా వచ్చేసి ఉంటుందండి. ఎందుకంటే చికెన్లోంచి కూడా కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి వాటర్ తక్కువగానే వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, కుక్కర్ మూత అయితే మూత అయితే పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకొని ఒక ఆరేడు విజిల్లు వచ్చేటట్లు వేసుకోవాలి. ఓపెన్ చేసి చూస్తే చూసారా వాటర్ ఎలా వచ్చిందో. రాగి సంగటి చేసుకునేటప్పుడు పులుసు పెట్టుకుంటారు, అలా అయితే బాగానే ఉంటుంది. కానండి నేను రైస్లో కాబట్టి థిక్ గ్రేవీ ఉండేటట్లు మొత్తం కంప్లీట్గా దాన్ని కుక్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత తీసేసి వాటర్ కొంచెం ఉంది కదండి, అదంతా ఎగిరిపోయేటట్లు అలా బబుల్స్ వచ్చేటట్లు మూత పెట్టేసి ఉడికించు మూత తీసేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మసాలా వేస్తున్నానండి. ఇంట్లో ప్రిపేర్ చేసిందే. అదేంటంటే ధనియాలు, జీలకర్ర, లాలికాయ, లవంగ మొగ్గ, గసగసాలు, అలాగే జీడిపప్పు అండి. వాటిని చక్కగా పేస్ట్ చేసుకోవాలి. గ్రేవీ అంత థిక్ గ్రేవీ రావాలంటే ఈ మసాలా వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది కొబ్బరికాయ కూడా వేసుకుంటారు. కొబ్బరికాయ లేదండి, లేనప్పుడు ఇలా జీడిపప్పు వేయండి. కర్రీకి మంచి టేస్ట్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ బోన్ నుంచి వచ్చే జ్యూస్ ఏదైతే ఉందో అది తింటున్నప్పుడు ఎంత కమ్మగా ఉంటుందంటే తినడానికి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అసలు స్మెల్ అనేది రాదండి. నార్మల్గా ఇప్పుడు చికెన్ అంటుంటే ఎలా ఉంటుందంటే ఎంత మసాలా వేసినా సరే ఖచ్చితంగా బోన్ తిన్నప్పుడు కానీ పీసు నమిలినప్పుడు కానీ స్మెల్ అయితే ఉంటుంది. కానీ నేను చెప్పినట్టు ఈ మసాలా వేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అయితే ఈ జీడిపప్పు వేయడం వలన కారం ఉంటుంది కదండి, కొంచెం ఒక్కొక్కసారి కారం స్పైసీ అవుతుంది కదా, ఆ స్పైసీనెస్ని మొత్తం తగ్గిస్తుంది. సమానంగా ఉంటుందండి. తింటుంటే ఇంకా తినాలి.